అంబిక సుభాష్తో మాట్లాడుతూ, నాకు కూడా వాడిని చంపాలన్నంత కోపంగా ఉంది, చూద్దాం వాడు ఇలానే విసిగిస్తే ఆ పని కూడా చేద్దాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత సీరియస్గా ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉంటుంది. విహారి ఇంకో పక్క అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. అంతలో లక్ష్మి అక్కడికి కాఫీ తీసుకువచ్చింది. విహారి గారు కాఫీ తీసుకోండి అని అనడంతో అప్పుడే విహారి చూస్తూ కాఫీ తీసుకుంటూ ఉంటాడు. లక్ష్మితో బాధగా సైలెంట్గా చూస్తూ ఉంటే, ఏమైంది విహారి గారు అలా డల్గా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఏమీ లేదు లక్ష్మి అని విహారీ సైలెంట్గా ఉంటాడు. ఇంకా అప్పుడే తన ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ వస్తుంది. తను రావడంతో ఏంటి విహారి గారు తనని పిలిచారు అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఇంకా అప్పుడే చెప్తాను లక్ష్మి అంటూ హాయ్ సంధ్య అని మాట్లాడుతూ ఉంటాడు. విహారి ఏమైంది ఎందుకు రమ్మన్నావు అని అడుగుతూ ఉంటే, ఇది తను లక్ష్మి కేసు గురించి నీతో మాట్లాడదామని రమ్మని చెప్పాను అని విహారి అంటూ ఉంటాడు. తనకేమైంది, ఇక్కడే మీ ఇంట్లోనే ఉంటుంది కదా అని అంటూ ఉంటే, అవును ఇలా జరిగింది అని జరిగిన విషయం మొత్తం చెప్పేస్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇంకా తను వింటూ ఉంటుంది. పక్క నుండి అంబిక అవన్నీ వింటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంబిక, ఇదేంటి విహారీ కేసుని మళ్ళీ ఓపెన్ చేపిస్తున్నట్టున్నాడు, అందరూ మర్చిపోయారనుకుంటే మళ్ళీ నువ్వు స్టార్ట్ చేపిస్తున్నావా అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చాలా కోపంగా వింటూ వాళ్ళని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐకి జరిగింది మొత్తం విహారీ చెప్పడంతో, లక్ష్మి అలా చెప్పడంతో ఇదంతా చూస్తూ ఉంటే విహారీ ఇదంతా ఎవరో కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది విహారీ, కాబట్టి వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు అని తను అంటూ ఉంటుంది. మరి ఏం చేద్దాం అని అంటూ ఉంటే, నేను చూస్తాను ఈ కేసుకి సంబంధించి ఎవరిని వదిలిపెట్టను అని తను చెప్తూ ఉంటుంది. Thank you so much Sandhya, తన గురించి కొంచెం జాగ్రత్తగా ఆలోచించు, చాలా ఇంపార్టెంట్ అని విహారీ చెప్తాడు. సరే విహారీ నేను చూసుకుంటాను అని తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మి, ఇప్పుడు ఎందుకులేండి విహారీ గారు ఇదంతా ఈ గొడవలన్నీ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు విహారీ, అలా అంటే ఎలా లక్ష్మి, అసలు వదిలిపెట్టకూడదు వీళ్ళని, ఎవరైతే చేశారో వాళ్ళని అస్సలే వదిలిపెట్టను అని విహారీ అంటూ ఉంటాడు. ఇక నిన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్న వాళ్ళని, నిన్ను ఎవరు నిన్ను ఇలా ఇరికించారు, అసలు ఎవరు ఇదంతా చేస్తున్నారు అంతా కనుక్కుంటాను, అప్పుడు వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అని విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి అప్పుడు అలా చూస్తూ, సరే విహారీ గారు నేను వస్తాను అని వెళ్ళబోతూ ఉంటే అప్పుడే లక్ష్మి కింద పడిపోబోతూ ఉంటుంది. విహారీ పట్టుకుంటాడు. అప్పుడు అంబిక అక్కడ నుండి వెళ్ళిపోతుంది. విహారీ నిన్ను ఊరికే వదిలిపెట్టను, ఏదో ఒకటి చేస్తాను అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. లక్ష్మిని పట్టుకుని ఉంటాడు విహారీ. పైనుంచి యమున లాన్లో చూస్తూ ఉంటుంది. యమున వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుంది. విహారీ లక్ష్మి చాలాసేపు చూసుకుంటూ ఉంటారు ఒకరినొకరు. అప్పటికే విహారీ అలాగే లక్ష్మిని చూస్తూ ఉంటే కాసేపటికే లక్ష్మి లేచి నడవబోతూ ఉంటే కాలు బెణుకుతుంది. కాలు నొప్పి అని అంటూ అమ్మా అని అరుస్తూ ఉంటే అప్పుడు విహారీ ఏమైంది లక్ష్మి ఇలా కూర్చో అని కూర్చోబెడతాడు. ఇక లక్ష్మి అలా కూర్చునేసరికి కాలుకి మర్దన చేస్తూ ఉంటాడు విహారీ.
అలా కాసేపు చేసిన తర్వాత ఇప్పుడు ఓకేనా లక్ష్మి అని అడుగుతూ ఉంటే, ఓకే అండి, మీరు ఇలా నా కాలు పట్టుకొని చూస్తుంటే ఎవరైనా చూస్తే బాగోదండి, వదలండి అని అంటూ ఉంటే, నీ కాలు నొప్పిగా ఉంది, ఎవరి గురించో ఎందుకు ఆలోచిస్తావు అని విహారి అంటాడు. ఇక అలా విహారి కొంచెం ప్రెస్ చేయగానే సెట్ చేసిన తర్వాత వెళ్ళగలవా నువ్వు అని విహారి అంటూ ఉంటాడు. పర్లేదు విహారి గారు, నేను వెళ్ళగలను అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతుంది. ఆ యమున వీళ్ళిద్దరిని చూసి చాలా షాక్ అవుతుంది. అసలు ఏంటి యమున ఇలా విహారి ఎలా చేస్తున్నాడేంటి, పద్మాక్షి అంబిక వీళ్ళు సహస్ర వాళ్ళు అనేదంతా నిజమేనా? ప్రతి విషయంలో వీళ్ళు తిడుతున్నారు లక్ష్మిని అంటే అది ఎప్పుడో ఒకసారి పంగనామాలు పెడుతున్నారు అని అంటూ ఉంటే వీళ్ళన్న మాటలన్నీ నిజమేనా? ఎందుకు ఇలా చేస్తున్నాడు విహారి? లక్ష్మి నిజంగా తప్పు చేస్తుందా అని యమున ఆలోచిస్తూ, నా మనసు చెప్తుంది నిజమా, నేను కళ్ళతో చూసింది నిజమా, అసలు ఏం చేయాలి నేను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వసుధ అక్కడికి వస్తుంది. వదిన ఇదిగో నువ్వు ఈరోజు ట్యాబ్లెట్స్ వేసుకోలేదు కదా, ట్యాబ్లెట్స్ వేసుకో వదిన అని అంటూ ఇస్తూ ఉంటే ట్యాబ్లెట్స్ వేసుకొని సైలెంట్గా ఉంటుంది యమున. వదిన నువ్వేదో ఆలోచిస్తున్నట్టున్నావు, అన్నయ్య గురించేనా అని వసుధ అడుగుతూ ఉంటే అప్పుడు వసుధ అవును అని తల ఊపుతుంది. నువ్వు చాలా గ్రేట్ వదిన, మా అన్నయ్య చనిపోయి ఇన్ని రోజులైనా ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఇంత బాధ పెడుతున్నా కూడా నువ్వు ఇల్లు వదలకుండా మమ్మల్ని ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటున్నావు వదిన, నువ్వు చాలా గ్రేట్ అని పొగుడుతూ ఉంటుంది. అలా పొగుడుతూ ఉంటే యమున బాధపడుతూ సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఏమైంది వదిన అలాగే ఉండిపోయావు అని అడుగుతూ ఉంటుంది వసుధ. వదిన నువ్వు అన్నయ్య గురించే ఆలోచిస్తున్నావా ఇంకా వేరే ఏదైనా ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటే ఏమీ లేదు అని యమున చెప్తూ ఉంటుంది. మీ గురించి కాకుండా ఇంకా నాకేం వేరే ఏముంటుంది అని సరే అని వసుధ నా దగ్గర ఏం దాయట్లేదు కదా అని అడుగుతుంటే ఏమీ లేదు వసుధ అని యమున చెప్తుంది. సరే అని వసుధ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత యమున చాలా బాధగా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. విహారి గదిలోకి వస్తాడు. వచ్చి చాలా టెన్షన్ పడుతూ అటో ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే విహారి సహస్ర వెనక నుండి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. బావా నువ్వు నాకు తెలుసు బావా, లక్ష్మి గురించే ఆలోచిస్తున్నావు, దాన్ని మర్చిపోయేలా చేస్తాను అని పరిగెత్తుకొని వచ్చి వెనుక నుండి హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న యమున చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా విహారి గట్టిగా లాగి, ఏంటి సహస్ర ఏం చేస్తున్నావు నువ్వు అని అరవటంతో, నేనేం చేశాను బావా, నిన్ను హగ్ చేసుకున్నాను తప్ప అని సహస్ర అడుగుతూ ఉంటుంది. తప్పే, నేనున్న పరిస్థితి ఏంటి, నువ్వు చేస్తుందేంటి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. యమున అక్కడి నుండి విహారి వెళ్ళిపోతుంది. విహారి సీరియస్గా తిడుతూ ఉంటే నేను నీ భార్యని అని సహస్ర అంటే, నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు అని విహారి అనబోతూ మళ్ళీ గొడవెందుకని ఆగిపోతాడు. ఇక విహారీ సహస్ర చాలా సీరియస్గా గొడవ పడతారు. తర్వాత లక్ష్మి తన గదిలో ఉంటుంది. లక్ష్మి దగ్గరికి చారుకేశ వస్తాడు. ఇక మరోపక్క యమున బాధపడుతూ సహస్రతో ఇలా ఉంటున్నాడు, లక్ష్మితో అంత ప్రేమగా ఉంటున్నాడు అని ఆలోచిస్తూ ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి గదిలోకి చారుకేశ రాగానే వెళ్ళి, అమ్మ ఇదిగో ఈ ల్యాప్టాప్ చూడు, నీకు మెయిల్ వస్తుంది అని మాట్లాడుతూ ఉంటాడు. అది మాట్లాడాక సరే అండి అని అలా ఎందుకు పిలుస్తావమ్మా, నన్ను బాబాయ్ అని పిలు అని అంటూ ఉంటే సరే బాబాయ్ అని లక్ష్మి అంటుంది. సడన్గా సహస్ర అటుగా వెళ్తూ చూస్తూ ఉంటుంది వాళ్ళిద్దరిని అలా మాట్లాడుకుంటూ ఉండడం. అసలు పెన్ డ్రైవ్ ఎవరు తీశారనుకుంటున్నావమ్మా నువ్వు పెన్ అని అంటూ ఉంటే పెన్ డ్రైవ్ ఎవరు తీస్తారు బాబాయ్, అలా ఎందుకు చేస్తారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నాకైతే అంబికా సహస్ర మీదనే అనుమానంగా ఉందమ్మా అని చారికేశ చెప్పగానే సహస్ర కోపంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఎందుకు అలా చేస్తారు బాబాయ్, అలా చెయ్యరు అని లక్ష్మి అంటుంది. లేదమ్మా, వాళ్ళిద్దరికీ నీ మీద పగ కోపం ఉంటుంది కాబట్టి వాళ్ళే చేసుంటారని నాకు అనుమానంగా ఉంది అని అంటూ ఉంటాడు. నాకైతే అలా అనిపించట్లేదు అని లక్ష్మి, వాళ్ళు ఇంట్లో వాళ్ళే కదా, ఇంట్లో వాళ్ళు అలా ఎందుకు చేస్తారో చెయ్యరు అని, ఎందుకంటే కంపెనీ వాళ్ళకు సంబంధించిందే కాబట్టి వాళ్ళు చెయ్యరని నేను అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే మెయిల్ వస్తుంది. మెయిల్ చెక్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా సహస్ర చూసి కోపంగా వెళ్ళిపోతుంది అక్కడ నుండి. ఇక తర్వాత లక్ష్మి కిందకి వస్తుంది. యమున కూర్చొని ఉండగా యమున దగ్గరికి వచ్చి అమ్మ నేను టీ తీసుకోండమ్మా అని ఇస్తూ ఉంటే లక్ష్మి ఎంత చెప్పినా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. గట్టిగా పిలిచేసరికి ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే ఏమీ లేదు అని సీరియస్గా అంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మి గుడికి వెళ్తున్నానమ్మా అని అంటూ ఉంటే ఈ సమయంలో గుడికింటి అని అంటూ ఉంటే వెళ్ళాలని ఉంది అందుకే వెళ్తున్నాను అని లక్ష్మి చెప్పి వెళ్ళిపోతుంది. కాసేపటికి విహారి కూడా అక్కడికి వస్తాడు. వచ్చి విహారి సడన్గా వాళ్ళ అమ్మతో అమ్మ ఏంటి ఇలా డల్గా కూర్చున్నావు అని అడుగుతూ బయటికి వెళ్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక విహారి ఈ టైంలో బయటికి ఎందుకు అని అంటూ ఉంటే ఏం లేదమ్మా కొంచెం పనుంది వెళ్తున్నాను అని చెప్పేసరికి విహారి నువ్వు ఇంతకు ముందు రాజమండ్రి వెళ్ళావు కదా ప్రకాష్ పెళ్ళికని, ఆ తర్వాత ప్రకాష్ అసలు కనిపించట్లేదేంటి, అసలు ఏం జరిగింది, నువ్వు ఎక్కడికి వెళ్ళావో చెప్పు అని యమున అడుగుతూ ఉంటే ఒక్కసారిగా విహారి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటే ఎందుకు అడుగుతున్నానా అంటే అవన్నీ నీకు అనవసరం, నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏం చేసావు అది చెప్పు నాకు అని యమున అడుగుతూ ఉంటుంది. విహారి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు.